మాస్ టీవీ న్యూస్ కి స్వాగతం. సత్యసాయి జిల్లా పెనుగొండ నియోజకవర్గం గోరంట్ల మండలంలో నాలుగు వార్డులకు నాలుగు టీములుగా విడిపోయి ప్రచార కార్యక్రమాలు నిర్వహిస్తున్నాం. ఏ వార్డులో తిరిగినా మా ప్రభుత్వం చేసిన అభివృద్ధి కనిపిస్తోంది. కానీ ఈ ఐదేళ్లు వైసీపీ మాటలు చెప్పి కాలం గడిపిందని ఉమ్మడి పార్టీల నాయకులు అన్నారు. ఈ కార్యక్రమంలో మూడు పార్టీల నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ప్రచారం సందర్భంగా ఇక్కడ సమస్యలు అందరూ చెప్తూ వస్తున్నారు. కరెంటు లేవు, కరెంటు లైన్లు లేవు, కరెంటు పోల్లు లేవు, మాకు రోడ్లు లేవు, డ్రైనేజీలు లేవు అని చెప్తున్నారు. మేము ఒకటే హామీ ఇస్తున్నాము, చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయిన తర్వాత, సవితమ్మ ఎమ్మెల్యే అయిన తర్వాత ఖచ్చితంగా రోడ్లు వేస్తాము, కరెంటు పోల్లు వేపిస్తాము, డ్రైనేజీలు వేస్తామని చెప్పానని చెప్తున్నాము. ఇంత ఇంతటితో ముగిస్తాం.
నాలుగు వార్డుల్లో ప్రచారం జరుగుతోంది. తర్వాత నిన్న కూడా నార్సింపల్లి పంచాయతీలో కూడా ప్రచారం చేశాము. బ్రహ్మాండంగా నార్సింపల్లి పంచాయతీలో కూడా మాకు నాలుగు నుంచి ఐదు వందల మెజార్టీ తప్పకుండా వస్తుంది. అదేవిధంగా సూపర్ సిక్స్ పథకాలు బ్రహ్మాండంగా ఉన్నాయని చెప్పి ప్రజలు చెప్తున్నాము. ఆరు పథకాల గురించి కూడా మేము వివరించేకి వెళితే వాళ్ళే ముఖ్యంగా మహిళలు, అక్కా చెల్లెళ్ళు అందరూ కూడా అన్నా సూపర్ సిక్స్ పథకాలన్నీ కూడా చాలా బ్రహ్మాండంగా ఉన్నాయి, మీరు ఈ పథకాలు ఇచ్చినా ఈకిపోయినా ఈసారి మేము చంద్రబాబు నాయుడిని ముఖ్యమంత్రి చేసుకోవాలనుకుంటున్నాము, ఎమ్మెల్యేగా సవితమ్మక్కను, ఎంపీగా పార్థసారథన్నని ఎన్నుకోవాలనుకుంటున్నామని చెప్పి వాళ్ళే బ్రహ్మరథం పడుతున్నారు. అదేవిధంగా ఉద్యోగులు ఈరోజు గతంలో మేము ఉద్యోగిగా పనిచేసినటువంటి అనుభవంతో ఉద్యోగస్తులు అందరూ కూడా ఏకతాటిగా ఎన్నికలు ఎప్పుడు వస్తున్నాయా, ఎప్పుడెప్పుడు వస్తాయా, సైకిల్ గుర్తుకు ఓటేస్తామని చెప్పి కూడా వాళ్ళు తెలియజేస్తున్నారు. అదేవిధంగా మా కన్వీనర్ సోమశేఖర్ గారు చెప్పారు, ప్రతి ఇంటికి నెక్స్ట్ తెలుగుదేశం వచ్చిన ఆరు నెలల లోపల కుళాయి, గతంలో ఏమి రోడ్లు వేసింటే అదే రోడ్లు ఈరోజు కనిపిస్తున్నాయి, ఎక్కడ పోయినా రోడ్లు కావాలని అడుగుతున్నారు, ఇంటింటికి కుళాయి వేస్తామని చెప్పడం జరిగింది. అదేవిధంగా మీకు ఏ సమస్య ఉన్నా కూడా తెలుగుదేశం ప్రభుత్వం ఏర్పడిన ఆరు నెలల లోపల మీ సమస్యలన్నీ మేము తీరుస్తామని ఆయన ఇంటింటికి పోయి ఓటు అడగడం జరుగుతుంది.
అందరికీ నమస్కారము. ఈరోజు మేము గోరంట్ల మేజర్ పంచాయతీ నందు నాలుగు వార్డులుగా విభజించుకొని ప్రచారం కొనసాగిస్తున్నాము. ఒకటో వార్డు, రెండో వార్డు, మూడో వార్డు, నాలుగు వార్డులుగా విభజి విభజించుకొని ప్రచారం కొనసాగిస్తున్నాము. ఈ నాలుగు వార్డులో రెండో వార్డు ఇది. రెండో వార్డు శివాలయం కాలనీ, రామశంకరయ్య కాలనీ, వినాయక నగరు, మసీద్ సర్కిల్. ఈ విధంగా మేము ప్రచారం చేస్తుంటే చాలామంది మంచి స్పందన కనపడతా ఉంది. ఇక్కడ చూస్తే మాకు ఈ ఐదేండ్లలో రోడ్లు లేవు, కుళాయిలు లేవు అని చాలామంది మాకు వచ్చి స్పందిస్తూ మీ ప్రభుత్వం వస్తుంది, వచ్చిన తర్వాత మాకు రోడ్లు వేయండి, మాకు కొలాయిలు వేయండి అని చెప్పేసి అభివృద్ధి అనేది లేదు ఈ ప్రభుత్వంలోన, మాకు ఇవన్నీ మీరు చేస్తే చేయండి అని చెప్పేసి అందరూ వచ్చి స్వచ్ఛందంగా మాతో చెప్తుంటే మాకు చాలా ఆనందంగా ఉంది. ఈరోజు చూస్తుంటే మా మా అభ్యర్థి అయినటువంటి సవితమ్మక్క గారు, మళ్ళా పార్లమెంట్ అభ్యర్థి అయినటువంటి పార్థసారథి గారికి ఓటు అడుగుతూ మేము ప్రతి ఒక్కరిని అడుగుతూ పోతుంటే చాలా స్పందన ఉంది. ఇలాగే ప్రతి వాళ్ళలో కూడా మేము కనుక్కుంటే ప్రతి వాళ్ళలో కూడా అందరూ బాగా స్పందిస్తూ మేము తెలుగుదేశానికే ఖచ్చితంగా ఓట్లేస్తాము, చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిని చేసుకుంటాము అనే విధంగా చెప్తుంటే మాకు చాలా ఆనందంగా ఉంది. అదేవిధంగా మేము అభివృద్ధి కూడా మేము చేసిన రోడ్లే, మేము ఇక్కడ మా తెలుగుదేశం ప్రభుత్వంలో ఉన్నాడు మేము వేసిన రోడ్లే ఉన్నాయి, మేము వేసిన పైప్ లైన్లే ఉన్నాయి, కానీ ఎక్కడా కానీ అభివృద్ధి అనేది శూన్యం. మేము మేము మా ప్రభుత్వం వస్తానట్లే ఫస్ట్ మేము చేయాల్సింది ఏమంటే అక్కడ అక్కడ చాలా అధ్వానంగా ఉన్న రోడ్లు కానీ, అనేక చాలామంది ఇబ్బందులు పడుతున్నటువంటి కరెంటు పోల్లు కానీ, ఏమీ అభి వాటర్ సమస్య కానీ, వాటర్ కొళాయిలు అయితే ఎక్కడ చూసినా పైన పైన వేసినారు, ఎక్కడ చూసినా ఇబ్బందిగా ఉంది. అవన్నీ ప్రతి ఇంటికి కొళాయి కొళాయి ఇచ్చే దిశగా ప్రతి ఒక్కరికి మేము అందుబాటులో ఉండి వాళ్ళ అభివృద్ధి ధ్యేయంగా మేము మా ప్రభుత్వం చేస్తుందని ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాం.